మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.
మరి ఈరోజు మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మరి ఎవరికి కష్టం వచ్చినా సరే తన కష్టంగా భావించి ఈరోజు మరి అందరి హృదయాలను గెలుచుకున్నటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, అపర భగీరథుడు మన ప్రీతమ నాయకుడు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు దెందులూరులో మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా మరి నూతన వస్త్రాలు, అలాగే పౌష్టికాహారంగా కోడిగుడ్లు ఈ రోజు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగు జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మన ఎక్స్పీపీ గారు, లాయర్ గారు ప్రభాకర్ గారికి, అలాగే కొండే చౌదరి గారికి, నికోలా గారికి, వైవీఆర్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే లాయర్ గారికి అందరికీ కూడా మరి ఈ రోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే మరి రానున్న రోజుల్లో మరి మన చింతమనేని ప్రభాకర్ గారు ఖచ్చితంగా దెందులూరు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో మరి గెలవబోతున్నారు. ఇన్నాళ్ళు ఈ నాలుగున్నర సంవత్సరాల ఎనిమిది నెలలు మరి పడిన కష్టాలు, ప్రజల కష్టాలు తీర్చడానికి మన నాయకుడు మరి అత్యంత మెజారిటీతో మరి గెలవబోతున్నారు. కాబట్టి మరి ఆయనకి మరి ముందుగా మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
వచ్చేయండి, అలా వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి మీరందరూ. అలాగే.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.